Hello friends, welcome back to our channel Shmarika world. So ఈరోజు వ్లాగ్ అయితే చూద్దామా? సరే, లేట్ చేయకుండా చూద్దాం పదండి. సో ఫ్రెండ్స్, నేను ఈరోజు మా పాపకి, చూస్తున్నారు కదా, మా పాపకి ఈ డ్రెస్ అయితే కొన్నాం. సో చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే మనం పాపకి కొన్నాం. సో ఇది మనం ఎక్కడ కొన్నాం, అసలు ఇది అన్ఎక్స్పెక్ట్గా కొన్నాం, ఎందుకు కొన్నాం అనేది ఏందనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మా పాపకి డ్రెస్ కొన్నాం. ఇది ఎందుకు కొన్నాం, అక్కడే ఎందుకు కొన్నాం, ఏ ఫెస్టివల్ లేదు కదా, ఎందుకు కొన్నాం అనేది ఇప్పుడు మనం వీడియోలో అయితే చూద్దాం. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. మీరు కనుక నా ఛానల్లో మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలకి వెళ్ళిపోదాం. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా మార్కెట్కి వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో, అంటే వేరే పని మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో ఆగాం. ఆగినప్పుడు మేము అక్కడ ఒకటి గమనించాం ఫ్రెండ్స్. అది ఏందనేది ఇప్పుడు చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇది ఏందంటే అసలు యాక్చువల్లీ మేము వేరే పని మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్లో ఆగినప్పుడు ఈ దృశ్యాన్ని మేమైతే గమనించాం. వేరే వాళ్ళు డ్రెస్ కొన్నారు. ఫైనల్లో చూసినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర రేపు ఇద్దుగానిలే అని అతను వాళ్లకు ఆ డ్రెస్ ఇచ్చేసాడు ఫ్రెండ్స్. అది రియల్గా హ్యాట్స్ ఆఫ్. కంపల్సరీ ఇలాంటి వాళ్ళని ఈ రోజుల్లో కూడా ఉన్నారు కాబట్టి మేము సపోర్ట్ చేద్దాం అనుకున్న ఉద్దేశంతో ఇక్కడైతే డ్రెస్ కొన్నాం. రియల్లీ రియల్లీ ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు friends. Hats off. So factory output అంట, చాలా బాగుంది, చాలా బాగుంది డ్రెస్ నిజంగానే. షాపు అది ఏం లేవు కదా, డైరెక్ట్గా నేను ఇట్లా అమ్ముతున్నాను కాబట్టి ఇక్కడ తక్కువ డబ్బులకైతే మీకు ఇస్తున్నాడని అన్నాడు. Hats off.